వాలంటరీ వ్యవస్థ మీద నోటికి ఎన్ని వస్తే అన్ని మాటలు అన్నారు. చంద్రబాబు గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, టీడీపీ నాయకులు అన్నారు, టీడీపీ మీడియా అనేది, టీడీపీలో గల్లీ నుంచి అంతరిక్షం వరకు ఉన్నటువంటి మేధావు ఈ ముసుగు ముసుగు మేధావులందరూ కూడా విమర్శలు చేశారు. చివరికి మొన్నటికి మొన్న అచ్చెన్నాయుడు గారు నేరుగా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి సొంత మనిషి నిమ్మగడ్డ రమేష్ కుమార్ పెట్టినటువంటి ఆ సంస్థ అయితే దాని మీద ఫైట్ చేస్తూనే ఉంది. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసింది. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఎట్టకేలకు పింఛను ఇవ్వకుండా అయితే నిలుపుదల చేయించారు. ఒక్కసారిగా అవ్వాతాతల నుంచి తీవ్రమైన నిరసన బూతులు వచ్చేసాయి బయటకు. ఏంటి ఇంత దారుణం, ఏం మాకు ఇస్తే మీ సొమ్మేం పోతుంది, ఏం ఉద్యోగస్తులకి ఇవ్వట్లేదా, మరి వాళ్ళకి ఇవ్వడం ఆపేయండి, ఇంకొకరికి ఇవ్వడం ఆపేయండి, మా నోటికాడ కూడి ఎందుకు తీస్తారు, మమ్మల్ని ఎందుకు ఎంత ఎండలో పడిగావలు పడిస్తారు, ఎక్కడో ఉంటుంది, అంత దూరం పోయి అక్కడికి పోయి తెచ్చుకోవాలి, ఇప్పుడు మంచిగా మా ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది కదా మా మీద పడ్డారని చెప్పి శాపనార్థాలు పెడుతూ ఉన్నారు. ఒక్కసారిగా కొంప మునిగిపోయిందిరా బాబు అని వీళ్ళకు మళ్ళీ ఇప్పుడు అనుకోవాలా, మనం ముందే తెలియదా, మనం చెప్పాం ముందే, ఎడ కుడి చేతిలో కరెంటు వైరు పెట్టుకుని ఎడమ చేతికి షాక్ ఇచ్చుకుంటున్నారని ఎవరికైనా అర్థమవుతుంది, మినిమం బేసిక్స్ తెలిసిన వాళ్ళకి కూడా. మరి వాళ్ళు ఎందుకని బ్లండర్ మిస్టేక్ చేశారో నాకైతే తెలియదు. ఒక్కసారిగా అలర్ట్ అయ్యి ఇక చంద్రబాబు గారు టీడీపీ మీడియా అవ్వాతాతలు పింఛను ఆపకూడదు, జగన్ ఆపే ప్రయత్నం చేస్తున్నారు, డబ్బులంతా వాడేసుకున్నారు, రకరకాలుగా విమర్శలు చేయడం మొదలెట్టి చంద్రబాబు గారు అయితే ఇంక ఎలక్షన్ కమిషనర్కి చీఫ్ సెక్రటరీకి లేఖలు రాస్తున్నారు. హాయ్ పింఛను ఆపకూడదు, పింఛను ఇళ్ళ దగ్గరికి పోయి ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, జన్మభూమి కమిటీలు ఉంటే ఇంక యాక్టివేట్ చేయండి, మళ్ళీ పింఛను ఇళ్ళ దగ్గర పోయి ఇచ్చి ఎవరు ఇవ్వాలి మాస్టరు, దానికోసమే ఒక వ్యవస్థ తీసుకొచ్చారు, ఇప్పుడు ఎవరు పోయి ఇవ్వాలి, ఎవరు పోయి ఇవ్వాలో కూడా చంద్రబాబు సరే చెబుతున్నారు. లక్ష డెబ్బై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, మరి ఆ సచివాలయ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తులే, వాళ్ళు పోయి ఇంటింటికి పింఛను ఇవ్వండి అన్నారు చంద్రబాబు గారు. సంతోషం. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఇచ్చింది అని చెప్పి అంగీకరించినట్లేగా, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళని చెప్పి చెబుతున్నారుగా, ఆ వ్యవస్థ తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి సర్కారేగా. సో మరి ఆ ఉద్యోగంలో గుర్తించినట్లేగా, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళు గుర్తిస్తేది గుర్తించుకుంటేది కానీ బట్ వాళ్ళ నోటి వెంబడే రాతపూర్వకంగానే గుర్తించినట్లుగా అంతమంది సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారని లక్షల మంది, మరి జగన్ సర్కారు ఉద్యోగాలు ఇచ్చినట్లేగా, మరి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పి విమర్శ అయితే చేయలేరుగా. చంద్రబాబు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ ఒక్క ఉద్యోగాలతో పోలిస్తే మళ్ళీ వైద్య ఆరోగ్య శాఖలో యాభై వేలకు పైగా రిక్రూట్మెంట్ చేశారు వైద్య ఆరోగ్య శాఖలో. అన్నీ కలిపిన చంద్రబాబు సార్ ఎన్ని ఇచ్చారు?
ఇన్నైతే ఖచ్చితంగా ఇవ్వలేదుగా. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు సార్ ఇన్ని ఉద్యోగాలు అయితే ఎప్పుడు ఇవ్వలేదుగా. ఎట్టకేలకు ఫైనల్గా అయితే అంగీకరించినట్లేగా జగన్ గారు అయితే ఉద్యోగాలు ఇచ్చారు అని చెప్పి. సో మొత్తం మీద సెల్ఫ్ డిఫెన్స్లోకి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు తప్పుల మీద తప్పులు, పొరపాట్ల మీద పొరపాట్లు, అసలు వ్యూహాలు అని ఆయన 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 అనుకుంటున్నారేమో కానీ తనకు తాను రాజకీయంగా బురదలో కూరుకుపోయే నిర్ణయాలు తీసుకుంటూ అసలు డిఫైన్ చేయలేనంత బ్లండర్ మిస్టేక్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. మరి నెక్స్ట్ నలభై రోజుల్లో కొంతవరకు అయినా వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకునే నిర్ణయాలు తీసుకుంటే కనీసం పోటీలైనా ఉంటారేమో బాబోయ్ వీళ్ళు.